M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Tulasi charitra 13వ భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. Tulasi charitra 13వ భాగం. ఈరోజు 13వ భాగం తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తంలో సూర్యుడు ఉదయించకమునుపే నిద్రలేచి శంఖచూడుడు శుద్ధ జలంతో స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించాడు. నుదుటి మీద తిలకం ధరించాడు. అవసరమైనటువంటి పనులన్నీ ముగించుకుని దేవునికి పూజ చేశాడు. తరువాత పెరుగు, నెయ్యి, తేనె, వేయించిన బియ్యం మొదలైనటువంటి శుభకరములైనటువంటి వస్తువులను చూశాడు. ఎప్పటి మాదిరిగా బ్రాహ్మణులకు మణి రత్నాలను, స్వర్ణాన్ని, వస్త్రాలను దానం చేశాడు. యుద్ధంలో తనకు జయం కలగడానికి తన గురువుకు ముత్యాలు, మణిరత్నాలు, పేదవారికి గుర్రాలు, ఏనుగులు, ఆవుల్ని కానుకగా ఇచ్చాడు. తన కుమారుడు సుచంద్రుడిని తాత్కాలికంగా రాజుగా చేశాడు. కుటుంబాన్ని, రాజ్యాన్ని, కోశాగారాన్ని, ధన సంపదలని, బండార గృహాన్ని, వాహనాలని చూసి కార్యభారాన్ని కూడా కొడుక్కి అప్పచెప్పాడు. శంఖచూడు విల్లు, బాణాలను ధరించి యుద్ధానికి సన్నద్ధమైనాడు. తన సైన్యం అంతటినీ ఏకం కమ్మని ఆజ్ఞాపిస్తూ తానే స్వయంగా 3 లక్షల గుర్రాలను, 1 లక్ష ఏనుగులను, 10,000 రథాలను, 3 కోట్ల త్రిశూల దారులను యుద్ధానికి తయారు చేశాడు. సైనిక దళాన్ని ఎన్నుకున్న తరువాత 3 అక్షౌహిణుల సైన్యానికి సేనాపతిగా ఒక మహారథిని నియమించాడు. సైన్యాన్ని యుద్ధనగారా వాయించమని ఆజ్ఞ ఇచ్చి హరినామస్మరణ చేసి యుద్ధ శిబిరం నుండి బయటకు వచ్చాడు. శంఖచూడు ఒక శ్రేష్ఠ రథంపై కూర్చుని గౌరవనీయులైన గురుజనుల వయోవృద్ధుల నాయకత్వంలో శివుని దగ్గరికి బయలుదేరాడు. ఆ సమయంలో శివుడు సిద్ధుని ఆశ్రమంలో పుష్పభద్రానదీ తీరంలో విడిది చేసి ఉన్నాడు. సాధువులకు చాలా సరళంగా యోగసిద్ధి ప్రాప్తించే స్థలం అది. అక్కడే కపిల భగవానుడు కూడా తపస్సు చేశాడు. అసురుడు అక్కడికి చేరే సమయానికి శివుడు అంజీర వృక్షం కింద యోగ సమాధిలో ఉన్నాడు. వేల సూర్యుల వలె ప్రకాశిస్తూ శివుడు మందస్మిత వర్ణుడే ఉన్నాడు. త్రిశూలధారి అయిన శివుని మెడ చుట్టూ పాములు వేలాడుతూ ఉన్నాయి. ఆయన మృత్యువునకు మృత్యువు, విశ్వ సంహారం చేసే శక్తిమంతుడు. ఆయన ముఖం శాంతంగా సుందరంగా ఉంది. శివుని చూసి శంఖచూడు రథం దిగి తన సమస్త సైన్యంతో సహా శిరస్సు వంచి నమస్కరించాడు. శివుడు ప్రసన్నుడై ఇలా అన్నాడు, నీవు పూర్వజన్మలలో గోలోకంలో అత్యంత ధార్మికుడివి, కృష్ణ భగవాను ప్రధాన గోపబాలులలో ఒకడివి. రాధారాణి శాపం వలన ఇక్కడ రాక్షసుల రాజు అయినా నీవు కూడా ఒక వైష్ణవుడివి. వైష్ణవుడు గద్దెపోచి మొదలుకొని బ్రహ్మ పదవి కూడా మాయ అని అనుకుంటాడు. ఒకవేళ అతనికి 4 రకాలైన ముక్తి సాలోక్య, సార్షి, సామీప్యం మరియు సారూప్యం అన్నో ప్రసాదించిన కూడా లెక్క చేయడు. ఇంద్ర, కుబేర లేదా బ్రహ్మ పదవి కూడా తుచ్చమైనవిగా భావిస్తాడు. అతడు కేవలం కృష్ణ భగవాను సేవ లేదా ఆరాధన చేయడానికే ఇష్టపడతాడు. నీవు నిజమైనటువంటి కృష్ణ భక్తుడివి. ఎందుకు నీవు దేవతలకు సంబంధించిన వాటిని కోరుకుంటున్నావు? అవి నీకు మిథ్యలు. నీవు దేవతల రాజ్యాన్ని దేవతలకు తిరిగి ఇచ్చి నన్ను ప్రసన్నం చేసుకో. నీవు నీ రాజ్యాన్ని సంతోషంగా పాలించుకో. రాజా, దేవతలకు వారి రాజ్యం తిరిగి ఇస్తే నీ ప్రతిష్టకు భంగం కలుగుతుంది అనుకుంటే ఏది శాశ్వతం కాదని కూడా నువ్వు అర్థం చేసుకో. ఈ విధంగా శంఖచూడునికి శివుడు అనేక ఉపదేశాలను చేశాడు. శంఖచూడు శివుని పలుమార్లు స్తుతించి వినయంగా ఇలా అన్నాడు, మీరు చెప్పిందంతా నిజమే, కానీ బంధువులతో యుద్ధం చేయడం పెద్ద పాపమని ఇప్పుడే మీరు అన్నారు. మరి బలి చక్రవర్తి సమస్త సంపదను దేవతలు ఎందుకు లాక్కున్నారు? అతన్ని పాతాళలోకానికి ఎందుకు పంపించారు? భగవంతుడు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, తుంభుడు మొదలైన అనేక రాక్షసులను ఎందుకు వధించాడు అని చెప్పే అతను ఇలా అడగడం మొదలుపెట్టాడు. దీంతో ఈరోజు 13వ భాగం Tulasi charitra పూర్తయింది. రేపు మిగతాది 14వ భాగం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్.